అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ముందుగా మన ఛానల్కి లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ నెల 29న అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది శనివారం రోజు వస్తున్న పాల్గొన అమావాస్య. పాల్గొన అమావాస్యకే కొత్త అమావాస్య అని పేరు. ఉగాది ముందు వస్తుంది కనుక దీనిని కొత్త అమావాస్య అని పేరు. కొత్త సంవత్సరానికి వచ్చే అమావాస్య కాబట్టి దీన్ని కొత్త అమావాస్య అని పిలుస్తారు. ఈ రోజు సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. అయితే ఈ రోజున ఎవరైతే మర్చిపోకుండా చక్కగా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది. వారికే అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. వారి ఇంట్లో లక్ష్మీదేవి దుష్ట వేసుకొని కూర్చుంటుంది. వారికి కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. అంతేకాదు, ఉగాది ముందు వచ్చే ఈ అమావాస్య రోజున ఈ వస్తువులను కొని తెచ్చుకుంటే కొత్త సంవత్సరంలో కోట్లు దూసుకు వస్తాయి అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మర్చిపోకుండా చక్కగా ఈ అమావాస్య తిథి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇందులో మనం ఎన్ని వస్తువులు చెప్పుకున్నా సరే మీకు రెండు వస్తువులను మాత్రమే తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. అలా మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కూర్చొని తిన్నారు తరగని ఆస్తిని సొంతమవుతుంది. ఐశ్వర్యం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఉండగలుగుతారు. కాబట్టి వస్తువులను ఖచ్చితంగా మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీరు యోగాలు ప్రాప్తిస్తాయి, యోగాలు సిద్ధిస్తాయి. అమ్మవారు మీ ఇంట్లో ఉండడానికి, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలగడానికి అవకాశం ఉంటుంది. తక్కువ మార్చి 29వ తేదీన శనివారంతో కూడిన ఈ కొత్త అమావాస్య వస్తుంది. అందులోనూ ఈరోజు గ్రహణం ఏర్పడుతుంది. ఇది పరమ పవిత్రమైన రోజు అని చెప్పుకోవచ్చు. మనం గ్రహణం సుఖంగా భావించినప్పటికీ కూడా అమావాస్య చాలా శక్తివంతమైన దీని పండితులుగా చెబుతున్నారు. అందులోనూ ఈ అమావాస్య ఉగాది ఒక రోజు ముందు వస్తుంది. కాబట్టి ఈ అమావాస్య ఈ రోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఇక కొత్త సంవత్సరంలో మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. మీ ఇల్లు స్వర్గంతో సమానంగా మారిపోతుంది. అంత మంచి రిజల్ట్ మీరు చూడగలుగుతారు. చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారు. చాలా చక్కగా ఉపయోగపడే వస్తువులు ఇవి. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ వస్తువులను తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేసుకోండి. ఇక తిరిగనేది లేదు, యోగాన్ని పొందండి. అసలు అమావాస్య రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మేము చెప్పేది అర్థమవుతుంది కనుక చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే నార్మల్గా మన సాంప్రదాయాల ప్రకారం అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. అందులోనూ పండగలకు ముందు వచ్చే అమావాస్యకు, ఇంకా కొత్త సంవత్సరాలకు ముందు వచ్చే అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. ఎలాంటి అమావాస్య 100 సంవత్సరాల క్రితం మనకు వచ్చింది. ఇది ఎన్నో ఏళ్లకు వచ్చిన అమావాస్య అనుగ్రహం. అలాగే ఉగాదికి ఒక రోజు ముందు వచ్చింది. ఈ అమావాస్య పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున ఈ వస్తువులను ఖచ్చితంగా తెచ్చుకోవాలి, ఇంటికి తెచ్చుకోవాలి. అలా గనుక తెచ్చుకున్నట్లయితే మంచి ఫలితం వస్తుంది. ఎలాంటి తిదివార నక్షత్రాలు కలిసినప్పుడు చక్కగా మనం కొన్ని వస్తువులను కొన్ని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మన సంపాదన రెట్టింపు అవుతుంది. మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆ తల్లి మనల్ని చక్కగా చూసుకుంటుందని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి, చాలా పవిత్రమైనవి. అలాగే కాకుండా చాలా శక్తితో కూడి ఉండేవి. ఎందుకంటే ఈ అమావాస్య ఉగాది పండుగకు ముందు వస్తుంది కాబట్టి తోలను ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం పొడుగునా కూడా మనం ఆ అష్టైశ్వర్యాలను ప్రాప్తింప చేసుకోగలుగుతాము, అష్టైశ్వర్యాలను మనం పొందగలుగుతాము. ఈ అమావాస్య అనేది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంది. కానీ ఈరోజు గ్రహణం అనేది రాత్రి సమయాల్లో ఏర్పడుతుంది. కాబట్టి గ్రహణ ప్రభావం అనేది మనకు ఉండదు. రాత్రి సమయంలో మనకు సూర్యుడు ఉండడు కదా, కాబట్టి ఏ గ్రహణం మనకు కనిపించదు. ఎఫెక్ట్తో ఎంతో కొంత ఉన్నప్పటికీ కానీ గ్రహం అనేది మనకు కనిపించదు. కావున ఏంటంటే ఈ గ్రహణ విశ్వకిరణాలు మన ఇంటిపై పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు చక్కగా వేప చెట్టు మీద గుమ్మానికి రెండు వైపులా కట్టండి. లేదంటే మీరు చక్కగా ఆకులు ఉంటాయి కదా, వాటినైనా సరే తోరణంలాగా చేసి మీ ఇంటికి కట్టుకోండి. ఈ గ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రి 6:20 నుండి 9:50 నిమిషాల వరకు ఈ గ్రహణం ఉంటుంది. ఈ గ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టి మనం గ్రహణ నియమాలు పాటించకపోయినా పర్వాలేదని శాస్త్రాలు చెబుతున్నాయి. అమావాస్య రోజు ఖచ్చితంగా మనం పరిహారాలు చేయాలి. కొన్ని వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. అమావాస్య అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారు అమావాస్య చాలా ఇష్టపడుతుందని మనకు పండితులు పురాణాలు చెబుతున్నారు. కొంతమంది అమావాస్య అంటేనే చాలా భయపడిపోతూ ఉంటారు. ఏదో జరిగిపోతుందని, ఏదో అయిపోతుందని, ఏమవుతుందో కూడా లేదని ఎలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య గురించి భయపడవలసిన అవసరం లేదు. పెట్టుకోండి. ఈ అమావాస్య రోజున రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకొని పరిహారం చేయండి. ఇలా గుర్తుపెట్టుకొని మానవుడు ఎంత భయపడతాడు, జీవితంలో అంత ఎదగలేడు. ఎప్పుడూ కూడా భయం అనేది ఉండకూడదు. కాబట్టి భయపడకండి. మీరు కొన్ని విధి విధానాలను ఈ రోజున ఆచరించండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ రోజు అమావాస్య గ్రహణం ఉంది. బ్రహ్మాండమైన రోజు కాబట్టి ఒక ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. మీరు గుర్తు పెట్టుకోండి, ఉప్పును అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకోండి. కొని మనం ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారికి మన చేతులతో మన ఇంటికి తెచ్చుకున్న వారం అవుతాం. లక్ష్మీదేవి మన ఇంటికి రావడానికి, మన ఇంట్లో దిష్ట వేసుకొని కూర్చోవడానికి కావలసినంత ఐశ్వర్యాన్ని ఆ తల్లి మనకు ఇవ్వడానికి ఈ ఉప్పు ప్యాకెట్ అనేది ఉపయోగపడుతుంది. ఉప్పు అమ్మవారికి చాలా ఇష్టము. ఉప్పు సముద్రం నుండి పుడుతుంది. ఉప్పు లక్ష్మీదేవి కూడా పాల సముద్రం నుండి పాలకడల నుంచే వచ్చింది. కాబట్టి చక్కగా ఉప్పు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకోవాలి. మహా అయితే 20 రూపాయలు ఉంటుంది. 20 రూపాయలు పెట్టి మనం గల్లు ఉప్పు ప్యాకెట్, సాల్టు, దొడ్డుగల్లు ఇలా రకరకాలుగా పిలుస్తాం కదా. ఆ ఉప్పు ప్యాకెట్ 20 రూపాయలు పెడితే వచ్చేస్తుంది. ఈ అమావాస్య రోజున ఈ ఉప్పుని మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఈ ఉప్పుని మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు తరగని ఐశ్వర్యం వస్తుంది, చక్కటి యోగం కలుగుతుంది. ధనానికి కూడా ఎప్పుడూ కూడా ఎటువంటి లోటు అనేది ఉండదు. డబ్బు నిరంతరం ప్రభావంలాగా రావడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారాలు అనేది తీర్చుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మనకు పురాణ గ్రంథం చెప్తుంది. శాస్త్రాల ప్రకారం అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మన పురాణాల్లో మన పూర్వీకులు అమావాస్య తిథులు వచ్చిన ఉప్పు ప్యాకెట్లు తెచ్చుకొని ఆ పూల కొంచెం డబ్బును పెట్టేవారు. ఒక బౌల్లో లేదంటే ఒక చిన్న పాత్రలో గుప్పెడంత ఉప్పు పోసి ఆ ఉప్పులో 11 రూపాయలు కానీ 5 రూపాయలు కానీ పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టుకునేవారు. ఇప్పటికీ కూడా కొన్ని గ్రామాల ప్రాంతాల్లో ఇలా చేస్తారు. ఈ పరిహారం ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే డబ్బు అనేది ఎప్పుడూ కూడా రెట్టింపు అవుతుంది. ఉప్పులో డబ్బు పెడితే మనకు రెట్టింపు అవుతుంది. ఎప్పుడూ కూడా మొదటి జీతం రాగానే ఇప్పుడు పెట్టుకోవాలి అని కొన్ని గ్రంథాలు కూడా చెబుతున్నాయి. కాకపోతే ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చే అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకొని ఒక బౌల్లో ఆ ఉప్పును పోసుకొని అందులో డబ్బులు పెట్టేసి మనం పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకు తరగని సంపద సొంతమవుతుంది.
అదేవిధంగా ఐశ్వర్యం కూడా కలుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఉప్పులో పెట్టిన డబ్బును ఏదైనా పెద్ద వస్తువు కొనుగోలు చేసేటప్పుడు ఈ ఉప్పులో పెట్టిన డబ్బును అందులో కలుపుకుంటే ఆ వస్తువు మనకు ఎక్కువగా ఫ్యూచర్ ఇస్తుంది. లేదా డబ్బును మనకు దేనికోసమైనా వాడుకున్నా కూడా మనకు చక్కటి యోగం కలుగుతుంది. ఆ డబ్బు అదృష్టంగా భావించబడుతుంది. ఆ డబ్బుకు చాలా శక్తి ఉంటుందని కూడా ఒక నమ్మకం ఉంది. కాబట్టి మీరు ఇలా చేయండి. ఒకవేళ డబ్బుతో ఏమీ చేయలేకపోతే మీ బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా మీకు ఫలితం ఇస్తుంది. కనుక ఉప్పును ఇంటికి తెచ్చుకున్న తరువాత ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేసుకోండి. కొన్ని రకాల విధి విధానాలను ఆచరించుకోండి. ఒక పరిహారం చేయటము ఉపచో కొన్ని రకాల ఇబ్బందులను తొలగించటం ఇలాంటి వాటికి మనం ఉప్పును వాడుకోవచ్చు. కాబట్టి ఇలా చేయండి, మంచి శుభ ఫలితాలు వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అమావాస్య ఇది రోజున ఉప్పు ప్యాకెట్ ఇంటికి తప్పనిసరిగా తెచ్చుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, నార్మల్గా వంటల్లో వాడే సాల్ట్ని తెచ్చుకోకండి. అది తెచ్చుకున్నా పెద్దగా ఫలితాలు ఉండవు. రాళ్ల ఉప్పు ప్యాకెట్ సాల్ట్ను మాత్రమే, అనగా రాక్ సాల్ట్ను మాత్రమే మనం ఇంటికి తెచ్చుకోవాలి. అది తెచ్చుకుంటేనే మనకు తరగని ఐశ్వర్యంతో పాటు సంపద పెరుగుతుంది, డబ్బు బాగా వస్తుంది. కాబట్టి ఏ విషయం గుర్తుపెట్టుకోండి. రెండవ వస్తువు ఏమిటి అంటే, ఇప్పుడు మనం రెండు వస్తువుల గురించి చెప్పకుండా ఈ రెండింటిలో మనకి ఏదైతే దొరుకుతుందో, ఏదైతే లభిస్తుందో, ఏదైతే మీకు తెచ్చుకోవాలి అనిపిస్తుందో అందులో ఒకటి మాత్రమే తెచ్చుకోండి. రెండు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మరి ఆ వస్తువులు ఏమిటి అంటే, ముందుగా పసుపు. అమావాస్య రోజున మనం పసుపుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. పసుపుని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మనల్ని ఇష్టపడుతుంది. అలాగే కాకుండా అమావాస్య రోజున పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకి తరగని ఐశ్వర్యంతో పాటు చక్కటి యోగం కూడా కలుగుతుంది. అదేవిధంగా ఆ తల్లి ప్రాప్తింపబడేలాగా ఆ తల్లి చేస్తుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. మా ఇంట్లో శుభకార్యాలు జరగక కొన్ని సంవత్సరాలు అయిపోయింది, మా ఇంట్లో ఏ శుభకార్యం జరగడం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ అమావాస్య తిథి రోజున పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒక శుభకార్యం అనేది జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. పురాణ గ్రంథాల ప్రకారం పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. చెడు అనేది ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఆ తల్లి కూడా మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది, స్థిర నివాసానికి ఏర్పరచుకుంటుంది. ముఖ్యంగా ఈరోజు తెచ్చుకున్న పసుపును మన శరీరానికి పట్టించి స్నానం చేయొచ్చు కదా, లేదా ఆ పసుపును మన కాళ్ళకు రాసుకోవచ్చు, పూజల కోసం ఉపయోగించుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి మనం ఏదైనా సరే చేసుకోవచ్చు. పసుపును మనం పూజించుకున్న తర్వాత వంటల్లో కూడా వాడుకోవచ్చు, లేదా పరిహారాలు చేసుకోవచ్చు. కాబట్టి మీ వీలుని బట్టి మీరు పసుపు ప్యాకెట్లు తెచ్చుకోండి.
ఈ రోజున అమావాస్య గ్రహణం ఉంది కాబట్టి పసుపు ప్యాకెట్లని ఒక 10 రూపాయలు పెట్టుకొని తెచ్చుకున్న తర్వాత ఒకరోజు ఒక గ్లాస్ అన్నా తీసుకొని అందులో నీళ్ళను పోసేసి, కొద్దిగా పసుపును పోసేసి, కొద్దిగా ఉప్పును పోసేసి ఆ నీటిని మీ ఇంట్లో హాల్లో పెట్టుకొని మీరు రాత్రంతా నిద్రించే తెల్లవారిన తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి బయట పడేయండి. అలా చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉండే దురదృష్టం మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు కావలసినంత ఆస్తి ఐశ్వర్యము ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అలాగే కాకుండా పసుపు మంగళకరమైనది. పసుపు నువ్వు ఈరోజు కొన్ని ఇంటికి తెచ్చుకుంటే మంగళకరమైన కార్యాలు జరగడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథమే చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక తర్వాత తెచ్చుకోవాల్సిన వస్తువు ఏమిటి అంటే యాలక్కాయలు. తాలూకులు లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. యాలక్కాయలు పరిహారం అన్నా, యాలక్కాయలు అన్నా, యాలక్కాయలు ఇంటికి తెచ్చుకోవడం అన్నా అమ్మవారికి అయితే చాలా ఇష్టం. అయితే ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు యాలకులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది. ఆ తల్లి మనల్ని చల్లగా చూడడానికి, అమ్మవారి యొక్క కరుణా కటాక్షం అనేది మనకు కలగడానికి, డబ్బుతో మనం నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండడానికి యాలకులు బాగా ఉపయోగపడతాయి. మనం నిరంతరం కూడా డబ్బులు లేక బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ధనం రావడం లేదు, సంపాదించింది నిలవడం లేదు, ఎంత సంపాదించినా కానీ మా బతుకులు ఇంతే, మా జీవితాలు ఇంతే అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి సమస్యలు ఉన్నవారు ఈరోజు తప్పకుండా యాలకులు కొని తెచ్చుకోవాలి. కాబట్టి ఈ రోజున మీరు యాలకులు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోండి. ఒక పెద్ద ప్యాకెట్ అవసరం లేదు. మీరు వందలు వందలు పెట్టుకొని తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి 10 రూపాయలు చిన్న యాలకుల ప్యాకెట్ అయినా సరే మీ ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు వస్తుంది. జీవితం అనేది మారిపోతుంది. కాబట్టి మీరు యాలకులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకొని ఈ రోజున తెచ్చుకోండి. అలా యాలకుల ప్యాకెట్ మీరు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఆ యాలకులు డ్యామేజ్ లేకుండా చూసుకోండి. కొంచెం బాగున్నది ఒక యాలక్కాయ ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. 50 రూపాయలు పెడితే మనకు అందులో 236 వస్తాయి. కానీ ఒక చిన్న ప్యాకెట్ని తెచ్చుకోండి, సరిపోతుంది కదా. తెచ్చుకున్న తర్వాత ఈరోజు ఇది వారం నక్షత్రం బాగుంటుంది కాబట్టి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకున్న తర్వాత దీపం పెట్టుకోండి. దీపం పెట్టిన తర్వాత ఎలా కొని తెచ్చుకున్న ఒక 10 యాలకులను తీసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసుకోండి. పూజించడం అంటే పెద్దగా ఏం లేదు. దీపం పెట్టి పుష్పాలను పెట్టడం, సరైన బెల్లం ముక్కలను కానీ కొంచెం పంచదారను అమ్మవారికి నివేదన చేసేసి ఆ తర్వాత వచ్చేసి సంకల్పం చేసి చెప్పుకోండి.
అదేవిధంగా డబ్బులు నిరంతరం రావాలని, డబ్బు ప్రవాహంలాగా ఒక దగ్గర ఉండాలని, డబ్బుకు లోటు ఉండకూడదు అని, మన ఇబ్బందులు తొలగిపోవాలని, యాలుక్కాయలు మనకు చక్కగా యోగాన్ని కలిగించాలి అని మన సంకల్పం చెప్పుకొని ఆ యాలక్కాయలను అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకోవాలి. తెచ్చిన తరువాత అమ్మవారి ముందు పెట్టి పూజించుకొని ఆ తరువాత యాలక్కాయలను మనతో ఉంచుకోవచ్చు, లేదంటే బీరువాలో పెట్టుకోవచ్చు, లేదంటే మనం వ్యాపారం చేసుకున్నట్లయితే ఆ సమస్యల్లో కూడా పెట్టుకోవచ్చు. అలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే యాలక్కాయలు పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల చక్కటి యోగం అయితే కలుగుతుంది. మీరే ఆశ్చర్యపోయేంత ఫలితాన్ని పొందుతారు. లేదంటే మీరు 10 యాలక్కాయలను పెడతారు కదా, అందులో నుంచి ఇంట్లో వాళ్ళందరూ తలా ఒక్కొక్క కాయలు తీసి మీ యొక్క పర్సులో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే బ్యాగులో కూడా పెట్టుకోవచ్చు. మీ బ్యాగ్ క్యారీ చేస్తే అందులో కూడా మీరు వేసుకోవచ్చు. అలా కూడా మీరు చాలా అద్భుతమైన ఫలితం అయితే రావడం మీకు అన్నతో మీరు చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. అలా గనుక ఈ రోజున మీరు చేసుకున్నట్లయితే మీ సుధి తిరిగిపోతుంది. మీకు నిరంతరం కూడా డబ్బు వస్తుంది. ఆ తల్లిని చూపు మీకు అయిపోయి ఉంటుంది. ఈ విధంగా ఈ రెండు వస్తువులను మీరు ఇంట్లోకి తెచ్చిపెట్టుకుంటే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. మీ ఇంట్లో పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ మార్చి 29 శనివారం రోజున మీరు ఈ రెండు వస్తువులను తెచ్చిపెట్టుకుంటే మీ ఇంట్లో ధనానికి లోటు ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. ధన్యవాదములు.